Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక శుభవార్త అనే చెప్పొచ్చు. సో జూలై నెలలో కొత్త పెన్షన్లు అంటూ మనకు ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. ఇది నిజమా, దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆరు లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా. అదనపు భారం నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు. జూలై నెలలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది అంటూ మనకు నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పెన్షన్ల మంజూరుపై ప్రభుత్వానికి నివేదించనుంది. ఆ తర్వాత ప్రభుత్వ నిర్ణయం తీసుకోనుంది. కొత్తగా వివిధ కేటగిరీల కింద ఆరు లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారుల ప్రాథమిక అంచనా. ప్రస్తుతం అరవై మూడు పాయింట్ మూడు రెండు లక్షల మందికి పింఛన్ల కోసం రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్లు వెచ్చిస్తున్నారు. కొత్త పింఛన్లకు నెలకు రెండు వందల యాభై కోట్లు అదనపు భారం పడనుంది. వైకాపా ప్రభుత్వం హయాంలో ఎన్నికల నాటికి రెండు పాయింట్ మూడు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీరిలో చాలామందిని అర్హులుగా తేల్చినా నాడు నాడు పింఛన్లు ఇవ్వలేదు. వైకాపా నేతల సిఫార్సులతో కొంతమంది అనర్హులను అర్హత కేటగిరీలోకి చేర్చారు. ఇప్పుడు వారందరి నుంచి మళ్లీ దరఖాస్తులు ఆహ్వానించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. నాడు భారీగా బోగస్ పత్రాలు అంటూ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. వైకాపా ప్రభుత్వంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు జారీ అయ్యాయి. ఒక్కో దానికి ముప్పై వేల వరకు వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్లు మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ చేయాలి చేయించాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించి వాటిని తనిఖీ అయితే చేయిస్తున్నారు. ఎనభై తొమ్మిది వేల మందికి కొత్త స్పౌజ్ పింఛన్లు అంటూ కూడా మనకి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కుటుంబంలో పింఛన్ తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పింఛన్ స్పౌజ్ పింఛన్ అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పౌజ్ కేటగిరీ పింఛన్ను మంజూరు చేయాలని నిర్ణయించింది. మేలో దరఖాస్తులు తీసుకొని జూన్ ఒకటి నుంచి పింఛన్ అందించనున్నారు. ఈ కేటగిరీలో ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అర్హులుంటారని భావిస్తున్నారు అంటూ మనకి ఇక్కడ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. సో ఇక్కడ మనకు ఏం చెబుతున్నారు అంటే కనుక జూలై నెలలో మనకు కొత్త పెన్షన్ల మంజూరుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందని చెప్తున్నారు. సో ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే కనుక ఈ ఏప్రిల్ నాటికి దాదాపుగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి, అలాగే పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి హెల్త్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్స్ యొక్క వెరిఫికేషన్ అనేది దాదాపుగా కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ కంప్లీట్ అయిన కారణంగా కొత్త పెన్షన్లను అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు దాదాపుగా మనం చూసుకున్నట్లయితే అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారు. దాదాపుగా చూసుకున్నట్లయితే రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలైతే ఈ యొక్క పెన్షన్ల కోసం డబ్బులు కేటాయించడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు భారం పడుతుంది. ఎందుకు అంటే కొత్తగా దరఖాస్తులు ఏవైతే స్వీకరించబోతున్నారో ఆ స్వీకరించే కొత్త దరఖాస్తులకు మరో రెండు వందల యాభై కోట్ల రూపాయలైతే చెల్లించాల్సింది. సో దాదాపుగా మనకు లాస్ట్ చూసుకున్నట్లయితే గనక గత ప్రభుత్వంలో రెండు పాయింట్ మూడు లక్షల మందికి పెన్షన్ల దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ ఉన్న దరఖాస్తులు కూడా కూటమి ప్రభుత్వం మళ్ళీ తిరిగి అప్లై చేస్తేనే మనకు పెన్షన్లు ఇస్తామని చెబుతున్నారు. సో దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్లు కొత్త పెన్షన్లకు ఏవైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు గతంలో అప్లై చేసిన వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ అప్లికేషన్ విడుదల చేసిన తర్వాత మనమైతే మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే స్పౌజ్ పెన్షన్లని చెప్పాను కదా, గతంలో చూసుకున్నట్లయితే మన వీడియోస్ అయితే ఉంటాయి. ఎవరైతే కుటుంబంలో ఉంటున్నటువంటి పెద్ద భర్త ఎవరైతే ఉంటారో ఆయన మరణించినట్లయితే ఆ యొక్క భార్యకు వితంతు పెన్షన్, స్పౌజ్ పెన్షన్లు అనేది ఇస్తున్నారు. ఆలస్యం చేయకుండా ఒకవేళ ఈ నెలలో పెన్షన్లు అనే చనిపోతే భర్త గనక నెక్స్ట్ మంత్ కల్లా పెన్షన్ అనేది ఇవ్వాల్సిందిగా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు ఈ కేటగిరీలో అయితే ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది అయితే అర్హులున్నారని, మే నెలలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తామని చెబుతున్నారు. సో ప్రతి నెలలో కూడా మేలో ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి జూన్ నెలలో అయితే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అంటే పెన్షన్లు స్టార్ట్ అవుతాయి ఈ స్పౌజ్ పెన్షన్లు. అలాగా మీరు మే నెలలో పెన్షన్ పెట్టుకున్నట్లయితే జూన్లో ఇస్తారు. ఈ విధంగా అయితే పెన్షన్లు అయితే ఉంటాయండి ప్రతి నెలలో కూడా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.